నమస్కారం, welcome to our channel. నేను సహస్ర. తెలుగు స్టేట్స్ లో bird flu virus కోళ్లు బాతుల పాలిట మరణ శాసనంగా మారింది. ఏపీలో 3 జిల్లాలకు బర్డ్ ఫ్లూ విస్తరించడంతో ప్రభుత్వం అప్రమత్తమైంది. ఇంతకీ ఆ వివరాలేంటో మీకు తెలుసా? తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారో మీకు తెలుసా? మరి ఈ రోజు ఆ వివరాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏపీలో బర్డ్ ఫ్లూ కలకలం నేపథ్యంలో ఏపీ సర్కార్ అలర్ట్ అయింది. రాష్ట్రంలో 2-3 జిల్లాల్లో కోళ్లకు వ్యాపించిన బర్డ్ ఫ్లూ వ్యాధిని నివారించేందుకు ప్రభుత్వం కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటుంది. అయితే గిరిజన గురుకులాలు మెనూలో చికెన్ నిలిపివేతకు నిర్ణయం తీసుకుందనమాట. అంతేకాకుండా తదుపరి ఉత్తర్వులు ఇచ్చే వరకు కూడా గురుకులాలు కానీ లేదంటే ఈఎంఆర్ఎస్ స్కూళ్లకు సంబంధించి ఎక్కడైనా కానీ స్కూళ్ళకి వీటన్నిటికీ చికెన్ ని నిలిపివేశారు. అవును, చికెన్ స్థానంలో ఏదైనా శాకాహార కూర లేదంటే పండ్లు, స్వీట్లు అందించాలని సర్కారు సూచించారు. అయితే ప్రజలెవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి. వ్యాధి నివారణకు తీసుకోవాల్సిన చర్యలు, చనిపోయిన కోళ్లను సక్రమంగా పూడ్చిపెట్టేందుకు తీసుకోవాల్సిన చర్యలపై కలెక్టర్లు పశుసంవర్ధక శాఖలను స్పష్టమైనటువంటి ఆదేశాలు కూడా జారీ చేశారట. మరోవైపు ఆంధ్రప్రదేశ్ లో బర్డ్ ఫ్లూ తీవ్రంగా ఉన్న ప్రాంతాలను రెడ్ జోనల్ గా గుర్తించారు. అక్కడ ఆ ప్రాంతాలను రెడ్ జోన్ గా గుర్తించి అక్కడ చికెన్ అమ్మకాలపై నిషేధాజ్ఞాలు కూడా జారీ చేశారు. కోళ్లు, పౌల్ట్రీ ఉత్పత్తులపై నిఘా పెంచారు. తాజాగా కర్నూలు జిల్లా నర్సింగరావుపేటలో బర్డ్ ఫ్లూ నిర్ధారణ కావడంతో పౌల్ట్రీ యజమానులను అప్రమత్తం చేశారు అధికారులు. పౌల్ట్రీ నుంచి కిలోమీటర్ వరకు రెడ్ జోన్ గా ప్రకటించారు. బర్డ్ ఫ్లూ వ్యాప్తి చెందకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ఇక రెడ్ జోన్ పరిధిలో కోళ్లు, గుడ్ల అమ్మకాలపై నిషేధం కూడా విధించారు. చుట్టూ 10 కిలోమీటర్ల వరకు సర్వే చేయాలని నిర్ణయం తీసుకున్నారు కూడా. మరి పలు చికెన్ సెంటర్లపై కూడా అధికారులు తనిఖీలు కూడా చేశారు. అక్కడ అన్ని కూడా మంచిగున్నాయా లేదా కానీ అన్ని కూడా చెక్ చేస్తున్నారు. అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా అప్రమత్తమయ్యారు. ఎక్కడికక్కడ నిఘా ఏర్పాటు చేసేసరికి వారం రోజుల పాటు గుడ్లు, చికెన్ పై నిషేధం విధించారు. ఇక ఇదిలా ఉంటే బర్డ్ ఫ్లూ ఒకవేళ మనుషులకు సోకితే లక్షణాలు ఇలా ఉంటాయని డాక్టర్లు కూడా వివరించారు. జ్వరం వచ్చి శరీర ఉష్ణోగ్రత గణనీయంగా పెరుగుతుంది. అంతేకాకుండా తీవ్రమైన గొంతు నొప్పి, పొడి దగ్గు రావచ్చు. తలనొప్పి, అలాగే అలసట కూడా ఉంటుంది. శరీరం అంతా కూడా నొప్పి, గందరగోళం, అంతేకాకుండా తీవ్ర అలసట అనిపించవచ్చు. శ్వాస తీసుకోవడంలో కూడా ఇబ్బంది కలుగుతుందని అంటున్నారు. మరి ఛాతి నొప్పి అనిపించవచ్చట. కొంతమందికి మలబద్ధకం లేదంటే వాంతులు, విరేచనాలు కనిపించవచ్చు. శరీరం అంతా కండరాల నొప్పితో బాధపడవచ్చు. కళ్ళు ఎర్రబడ్డం కూడా జరుగుతుంది. నీరు కారడం వంటి లక్షణాలు కూడా రావచ్చు. ఈ విధమైనటువంటి లక్షణాలు అన్ని కనుక మీలో ఉంటే కనుక డెఫినెట్ గా డాక్టర్ ని కన్సల్ట్ అయ్యి దానికి సంబంధించి చికిత్స తీసుకోవాల్సిందిగా డాక్టర్లు కోరుకుంటున్నారు.